Welcome to NR Properties. Present మనకు ఒక కమర్షియల్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇది వరంగల్ హైవేకి ఉంటుందండి. ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్తుండే కొండమడుగు విలేజ్ దగ్గరలో ఉంటుందండి. సో వరంగల్ హైవే సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. ఇది టోటల్గా 300 గజాల ప్లాట్ అండి ఇది. సో మనకు రెండు రోడ్లు ఉంటాయండి, సౌత్ అండ్ నార్త్ ఉంటుందండి. మనకు సౌత్ సైడ్ 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో అలాగే నార్త్ సైడ్ మనకు 200 ఫీట్ రోడ్ ఉంటుందండి. వరంగల్ హైవే ఉంటుంది. సో ఎగ్జాక్ట్ ఈ బిల్డింగ్ పక్కనే ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకు రేటు కూడా నెగోషియబుల్ ఉంటుంది. 55,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. సో ఇది వరంగల్ హైవే అండి. ఇది వరంగల్ హైవే. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే వరంగల్ వెళ్తుంది, రైట్ సైడ్కి వెళ్తే హైదరాబాద్ వస్తుంది. సో మనకు కొండమడుగు విలేజ్ దగ్గరలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో ఎవరైనా commercial property కావాలనుకుంటే ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి. హోటల్ అయినా కట్టుకోవచ్చు, అలాగే రెంటల్ పర్పస్, సో రూమ్స్ అయినా కట్టుకోవచ్చు, ఏవైనా కట్టుకోవచ్చు అండి దీంట్లో. సో హాస్పిటల్ కూడా చాలా బాగుంటుందండి ఈ ప్లేసు. సో టోటల్గా ఇది 300 గజాల ప్లాట్ అండి. 55,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మన దగ్గర హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్తుంటే హైవేకు ఆనుకొని ఉన్న ఓపెన్ ప్లాట్లు మన దగ్గర చాలా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, మంచి commercial properties అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే మన దగ్గర ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అలాగే రెంటల్ ఇన్కమ్ వచ్చే properties ఉన్నాయి. సో అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా మన దగ్గర properties అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే అగ్రికల్చర్ ల్యాండ్లు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. 1 ఎకర్ నుండి 50 ఎకర్స్ వరకు మన దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో 40 lakhs per acre నుండి 10 CR per acre వరకు మన దగ్గర properties ఉన్నాయండి. సో మనకు బత్తాయి తోటలు ఉన్నాయి, అలాగే వరి పొలంతో ఉన్నాయి, నిమ్మ తోటలతో ఉన్నాయి. సో మనకు ప్లేన్ రెడ్ సాయిల్తో ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్తో మన దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా ఆల్ ఓవర్ తెలంగాణలో ఎక్కడైనా అమ్మిస్తాము, ఎక్కడైనా కొనిస్తామండి. సో మా ఛానల్లో మేము తక్కువ బడ్జెట్లో సో మంచి క్లియర్ టైటిల్తో ఉన్న properties మీ ముందుకు తీసుకొస్తామండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో properties కొనాలనుకుంటే మా ఛానల్ త్రూ మేము మీకు సపోర్ట్ చేస్తామండి. తక్కువ బడ్జెట్లో properties మీ ముందుకు తీసుకొస్తాము. సో మేము పెట్టే వీడియోస్ మీకు తొందరగా రీచ్ కావడానికి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.